హలో అందరికీ, welcome to our channel Santhoshi Pallikonda. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో నేను కూడా ఉండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. హ్యాపీ శ్రీరామనవమి. సో ఈరోజు నవమి కదా అని చెప్పేసి మార్నింగే లేచి బయట వాకిట్లో ముగ్గులు అవి పెట్టేసుకున్నాము. సో నిన్న క్లీనింగ్ కూడా అయిపోయింది. ఈరోజు ఆ శ్రీరామచంద్రుడికి ఎంతో ఇష్టమైన చలివిడి వడపప్పు panakam కూడా రెడీ చేసాను. నిన్న మొగ్గలు అయితే తీసుకొచ్చాను కదా, చాలా అంటే చాలా బాగా విడిచాయి, చాలా ఎక్కువ కూడా ఉన్నాయి. సో కొన్ని కూడా టెంపుల్కి తీసుకెళ్తాను. ఇప్పుడు ఇంట్లో పూజ అయితే చేసుకుంటాను. నేను ఎలా చేసుకున్నానో కామెంట్ చేసేయండి. అవును, మీరు మీ ఇంట్లో పూజ చేసుకున్నారా? అయితే తప్పకుండా కామెంట్ చేయండి. సో నేను వచ్చేసి చాలా అంటే చాలా సింపుల్గా నీట్గా అయితే పూజ అనేది చేసుకున్నాను. టెంపుల్కి వెళ్ళినప్పుడు కూడా మీతో షేర్ చేస్తాను. పూజ ఎలా చేసుకున్నాను ఏంటి కూడా మొత్తం ప్రాసెస్ అంతా మీతో షేర్ చేస్తాను.
సో ఫైనల్లీ నిన్న తెచ్చిన ఫ్లవర్స్ అయితే చాలా అంటే చాలా బాగా విడిచాయి. సో ఒక గిన్నెలో వాటర్ వేసి పెట్టేశాను. అండ్ అలానే ఈ ఫ్లవర్స్ మనకి 1 వీక్ వరకు ఫ్రెష్గా ఉండాలి అంటే మొన్న టిప్ చెప్పాను కదా, ఒక బౌల్లో వాటర్ వేసి ఫ్రిడ్జ్లో పెట్టినట్టయితే మనకి 1 వీక్ వరకు ఫ్రెష్గా ఉంటాయి. దేవుడికి పువ్వులు అయితే పెట్టేశాను. ఆ శ్రీరామచంద్రుడికి ఎంతో ఇష్టమైన panakam తయారు చేసేసాను. కొంచెం మిరియాలు ఇలాచి వేసేసి అండ్ చలిమిడి వడపప్పు కూడా ప్రిపేర్ చేసేసాను. దేవుడి సామానం కూడా నీట్గా వాష్ చేసేసుకుని పెట్టేసుకున్నాను. సో ఇక్కడ వచ్చేసి అత్తయ్య సపరేట్గా ఇక్కడ కొన్ని ఫొటోస్ అయితే పెడతారు. సో స్వామివారి ఫొటోస్ అక్కడ కూడా దీపం అయితే వెలిగించుకుందామని చెప్పేసి కొంచెం panakam, ఫ్లవర్స్, దీపం ఇవన్నీ కూడా పెట్టేశాను. అండ్ అలానే ఒక ప్లేట్లో వచ్చేసి సీతాదేవికి తాంబూలం అండ్ అలానే panakam, చలిమిడి వడపప్పు కూడా అక్కడ పెట్టేశాను. అండ్ అలానే పూజ వచ్చేసి ఇప్పుడు స్టార్ట్ చేయబోతున్నాను. మీరు మీ ఇంట్లో ఎలా చేస్తారో కామెంట్ చేసేయండి వెంటనే, లేట్ చేయకుండా. ఇప్పుడు టైం వచ్చేసి 8:39 అలా అవుతుంది. ఇప్పుడైతే పూజ అనేది స్టార్ట్ చేశాను. సో చూసేయండి నేను చేసుకునే ప్రాసెస్. నచ్చితే కనుక ఖచ్చితంగా లైక్ చేసి ఇద్దరికో ముగ్గురికో షేర్ చేయండి. ఏదో ఒక రూపంలో ఎవరో ఒకరికి ఏదో ఒకలా యూజ్ అవుతుంది కదా, అప్పుడు మీరు మంచి చేసినట్టే కదా అవుతుంది. ఫైనల్లీ దీపారాధన అయితే చేసేసుకున్నాను. అండ్ అలానే ధూపం దీపం నైవేద్యం సమర్పయామి అని చెప్పేసి కూడా అనుకున్నాను. పైన కూడా గౌరీదేవికి తాంబూలం అయితే పెట్టేశాను. ఫైనల్లీ హారతి కూడా ఇచ్చేసాను. మనం పూజ లోపల ఎలా అయితే చేస్తామో బయట శివపార్వతులుగా భావించే చందికేలకి రుబ్బురోలకి కూడా మనం పూజ అనేది చేసేసుకున్నాను. అండ్ అలానే ఇంట్లో కబోర్డ్స్లో దేవుడి ఫొటోస్ ఉంటే వాటికి కూడా ఫ్లవర్స్ అయితే పెట్టేశాను. చాలా ఎక్కువ ఉన్నాయి కదా, చాలా ఫ్రెష్. ఫైనల్లీ పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు ఉప్మా అయితే తింటున్నాను. అత్తయ్య ఎంతో ఇష్టమైన వర్ణకు ఉప్మా అయితే చేసింది. అవును, మీరు మీ ఇంట్లో ఏం తిన్నారు టిఫిన్స్ ఈరోజు కామెంట్ చేసి. తిన్న తర్వాత టెంపుల్కి కూడా వెళ్ళి దర్శనం అయితే చేసుకుంటాము. సాది కూడా ఈ వ్లాగ్లో వచ్చేస్తుంది. కార్తిక్ చూసారా ఎంత క్యూట్గా ఉన్నాడో కదా. సో ఫైనల్లీ దర్శనం అయితే అయిపోయింది. టెంపుల్ కూడా చాలా ప్రశాంతంగా ఉంది. బయట వచ్చేసి హోమం కూడా చేశారు. అండ్ అలానే ఆఫ్టర్నూన్కి కావాల్సిన ఏర్పాట్లు కూడా చూస్తున్నారు. బరకాలు అవి వేస్తున్నారు వచ్చిన వాళ్ళు కూర్చోవడానికి. ఇక్కడ panakam కూడా రెడీ చేసి పెట్టేశారు. అండ్ ఫైనల్లీ ఇప్పుడు ఇంటికైతే వచ్చేసాము. మా అత్తయ్య నా కోసం కనకాంబరాలు అయితే ఇచ్చుకున్నారు. సో అవి కూడా మాల అయితే కట్టేసుకున్నాను. రేపు అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళాలి కదా, సో దానికి. అండ్ అలానే ఈరోజు టెంపుల్కి వెళ్ళినప్పుడు పెట్టుకోవడానికి నాకు ఎంతో ఇష్టమైన పప్పు మామిడికాయ అండ్ అలానే రైస్ కూడా అయిపోయింది. చాలా క్విక్గా అయిపోయింది. యాక్చువల్లీ ఈరోజు వర్క్ అవ్వదేమో అనుకున్నాము, బట్ 11 కల్లా కుకింగ్ కూడా అయిపోయింది. సో ఫైనల్లీ మా మామిడాడ టెంపుల్ కూడా చూసేశారు కదా, చాలా ఫేమస్. ఆల్రెడీ నేను వ్లాగ్ కూడా చేసి పెట్టాను. సో ఆ లింక్ కూడా, సో మిస్ అయిన ఫీలింగ్ రాకూడదు అని చెప్పేసి ఈ వ్లాగ్లో అయితే ఆ టెంపుల్ యాడ్ చేశాను. చాలా మందికి టెంపుల్ తెలిసి ఉండొచ్చు కదా.
ఇప్పుడు బాజాలతో తీసుకెళ్లారు కదా సీతాదేవికి, సో సూత్రాలు చుట్లు అయితే తీసుకెళ్లారు. సో ఇప్పుడు మేము కూడా ఆ టెంపుల్కి అయితే వెళ్ళబోతున్నాం. వ్లాగ్ అయితే చాలా బాగుంటుంది. కళ్యాణం మొత్తం వీలైనంత వరకు షూట్ చేయడానికి ట్రై చేస్తాను, చూసేయండి.
ఫైనల్లీ టెంపుల్కి అయితే ప్రిపేర్ చేసేసాను. అరటిపళ్ళు, తాంబూలం అండ్ అలానే కొబ్బరికాయ, అగరత్తులు, హాత్ కర్పూరం, పువ్వులు ఇవన్నీ కూడా తీసుకుని వెళ్తున్నాము. టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేసాము. పక్కన ఆంటీ, మా సిస్టర్, నేను, మేమందరం అయితే కూర్చున్నాం. అత్తయ్య వెనకాల అయితే కూర్చున్నారు మెట్ల మీద. సో అందరికీ వచ్చిన వాళ్ళందరికీ గోవిందనామాలు బొట్లు కూడా పెట్టి రిసీవ్ చేసుకున్నారు. అండ్ అలానే కళ్యాణం వచ్చేసి ఇక్కడ స్టార్ట్ అవుతుంది. సో నేను డైరెక్ట్ పంతులు గారు వాయిస్ అయితే వినిపించాలనుకుంటున్నాను ఈ వ్లాగ్లో వచ్చేసి. సో ఏమన్నా చిన్న చిన్న వెనకాల అన్మిస్టేక్ వాయిసెస్ ఉంటే కనుక ఏమనుకోవద్దు.
సో ఇప్పుడే స్టార్ట్ అవుతుంది కాబట్టి వచ్చిన వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా ఆ శ్రీరాముల వారికి సీతాదేవికి బట్టలు తీసుకొస్తారు కదా. సో అవి కూడా ఒక్కొక్కరు చప్పున అయితే ఇస్తున్నారు పంతులు గారికి. సో ఆ పంతులు గారు అయితే వేసేస్తున్నారు. అండ్ అలానే మధుపర్కాలు అంటారు కదా, అవి కూడా ఇచ్చేస్తున్నారు. అండ్ చాలామంది బ్లౌజ్ పీసెస్, కొబ్బరికాయలు ఇవన్నీ ఇచ్చారు. చాలామంది పంచె అండ్ అలానే కాటన్ శారీస్ కూడా ఇచ్చారు. ఇప్పుడు వచ్చేసి దేవుడికి కంకణాలు అయితే కడుతున్నారు. అండ్ అలానే నెక్స్ట్ వచ్చేసి జీలకర్ర బెల్లం పెట్టే ముందు ఇలా పట్టుకుంటారు కదా. సో ఇప్పుడు ఇక్కడ పంతులు గారు అయితే వచ్చేసి జీలకర్ర బెల్లం అయితే తమలపాకుల్లో పెడుతున్నారు. ఎవ్వరు వేరు చేయలేనంత కలిపి ఉంటుంది కాబట్టి జీలకర్ర బెల్లం పెడతారంట, నాకు తెలిసిన అంతవరకు అయితే చెప్తున్నాను. అండ్ ఫైనల్లీ ఇక్కడ పంతులు గారు అయితే జీలకర్ర బెల్లం సీతాదేవికి రాముల వారికి పంతులు గారు అయితే పెట్టేశారు. నెక్స్ట్ వచ్చేసి టవల్ కూడా తీసేశారు.
గౌతమగోత్రోద్భవ సీతాదేవీ బ్రహ్మ సత్యాగ్రామి
పెళ్లిలో కన్యాదానం చేసినప్పుడు ఖచ్చితంగా కొబ్బరి బొండం, గుమ్మడికాయ, అత్తర అరటిపళ్ళు, గంధపు చెక్క ఇవన్నీ ఖచ్చితంగా ఉండాలి కదా. సో ఇవన్నిటి కోసం పంతులు గారు వివరంగా చెప్తారు. సో చూసేయండి.
అందుచేత ఆడవాళ్ళు ఎవరు కూడా గుమ్మడి పండు పగలగొట్టరు, కొత్త రేవణం పరాకారు పొరపాటుని కూడా గుమ్మడి పండు ఆడవాళ్ళు కొట్టరు, లక్ష్మీ ప్రదం కాబట్టి. అలాగే అత్తలము అంటే అత్తలము అన్నారు. హత్తుకుని ఉండడం అంటే ఏమిటి? యజమాని యొక్క మనసు యజమానురాలు యొక్క మనసు ఒకటై ఉండాలి. ఆయన మాల వేసుకుంటారంటే ఇప్పుడు వచ్చిందనుకో పని చేయదు. హత్తుకుని ఉండేటటువంటిది అత్తలము. భార్యాభర్తల యొక్క మాట ఒకటే ఉండేటటువంటిదే హత్తుకుని ఉండేటటువంటిది అత్తలము. తర్వాత కొబ్బరి బొండం పెట్టారు. కొబ్బరి బొండం ఎందుకు పెడతారయ్యా? అందులోకి నీళ్లు ఎలా వస్తాయో తెలియదు, పీచు ఎలా కడుతుందో తెలియదు, టెంక ఎలా కడుతుందో తెలియదు, గుజ్జు ఎలా కడుతుందో తెలియదు. అట్లాగే దంపతులు అంత గుర్తుగా సంసారం చేసుకోవాలి అని చెప్పేసి కొబ్బరి బొండం పెడతారు. ఇవన్నీ మంగళప్రదమైనటువంటి ద్రవ్యాలు ఇవి. ఇక గంధపు చెక్క పెడతారు. గంధపు చెక్క ఎందుకు పెడతారయ్యా అంటే సువాసన వెదజల్లేటటువంటిది కాబట్టి గంధపు చెక్క పెడతారు. సువాసన వెదజల్లడానికి నాంది ఏంటంటే ఫలానా వారు కుటుంబంలో ఉన్నటువంటి దంపతులు ఉన్నారే, వారు చక్కగా సంసారం చేసుకుంటూ జీవనాన్ని సాగిస్తున్నారు అని చెప్పుకోవడమే సుగంధ ద్రవ్య పరిమళం అన్నమాట. ఫలానా వారు కోడలమ్మ చాలా చక్కగా చేసుకుంటారు, ఎప్పుడు ఇంట్లో ఉందో బయట ఉందో కూడా తెలియదమ్మా అంటే చూసారా, మంచి పేరు అనమాట. అది సుగంధ ద్రవ్యము అంటే. అటువంటి ద్రవ్యాలన్నీ కూడా పెట్టి చక్కగా సీతారామచంద్ర స్వామి వారికి పానీయం నిర్వర్తిస్తున్నాం. ఇప్పుడు జరిగేటటువంటి కార్యక్రమం ఏదయ్యా అంటే సూత్రధారణ. చూడాలంటే ఎవరైనా ఊరుకుంటారా? నవ్వుతారు, పిచ్చోడు చూసి చూస్తారు. అది ఎవరికి చెల్లింది అంటే మానవ మాత్రుడికి మాత్రం చెల్లలేదు, భగవంతుడికే చెల్లింది. నిత్య కళ్యాణము పచ్చతోరణము. అలాగే భగవంతుడికి ప్రతి సంవత్సరం కళ్యాణం ఎందుకు చేస్తామయ్యా అంటే ఆ రాముడు యొక్క తత్వాన్ని తెలుసుకుంటూ, రాముడు అంటే ఏమిటి, రామ తత్వం అంటే ఏమిటి తెలుసుకోవడం కోసం ప్రతి కళ్యాణం చేస్తున్న ప్రతి సంవత్సరం అట్లా.
చూసారుగా పంతులు గారు ఎంత వివరంగా చక్కగా వివరించి చెప్పారో. సో ప్రతి ఒక్కరికి తెలిసే ఉంటుంది, బట్ తెలియని వాళ్ళకి ఉపయోగపడుతుంది, తెలుసుకుంటారన్న ఒక చిన్న ఉద్దేశంతో నేను వీడియో అనేది షూట్ చేశాను. బట్ మా వీధిలో వాళ్ళం మొత్తం అయితే కలిసి వెళ్ళాం. అలా వీధి మొత్తం కలిసి వెళ్తేనే ఆ హ్యాపీనెస్ వేరు కదా. సో ఇక్కడ వచ్చేసి తలంబ్రాల బియ్యం కూడా ప్రిపేర్ చేస్తున్నారు. అవి కూడా ఒక చోట అయితే 2 పళ్ళల్లో పెట్టేశారు. అక్కడ కూడా పూజ చేసేసి కొబ్బరికాయ ఇవన్నీ కూడా కొట్టేశారు. అండ్ అలానే ఫస్ట్ పూజ చేస్తూ ఫైనల్లీ చూసేశారు కదా, హారతి ఇచ్చిన తర్వాత రాముల వారికి వెండి జంజం అండ్ అలానే సీతాదేవికి సూత్రాలు కూడా వేసేసారు. ఇంకొకరు వచ్చేసి ఒకరు బొట్లు గంధం ఇవన్నీ పెట్టుకుంటూ వెళ్తున్నారు. సో ఇప్పుడు వచ్చేసి తలంబ్రాలు బియ్యం పోయడం ప్రాసెస్. సో సో ఫైనల్లీ వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. ఎవరైనా మిస్ అయిన వాళ్ళు ఉంటే తప్పకుండా చూడండి. ఎందుకంటే కనుక మనం వెళ్ళి చూసినంత ఫీలింగ్ ఉంటుంది. ఇంకొకరు అయితే పోస్తున్నారు ఇప్పుడు తలంబ్రాలు బియ్యం వచ్చేసి. అలా ఇద్దరిద్దరు చప్పున ముగ్గురు అయితే మారారు. సో వాళ్ళ ముగ్గురు కూడా సీతాదేవికి రాముల వారికి తలంబ్రాలు బియ్యం అయితే పోసేశారు. సో నేను వచ్చేసి ఎవ్రీ ఇయర్ మా ఊర్లో అయితే నేను ఖచ్చితంగా కళ్యాణానికి వెళ్తాను. సో కన్నుల విందుగా చూస్తాము. చాలా అంటే చాలా జనం ఉంటారు. బట్ మిస్ అయిన ఫీలింగ్ ఎక్కడ కూడా నాకు అనిపించలేదు. మీకు కూడా అలానే ఉంటుందని చెప్పేసి వ్లాగ్ అయితే షూట్ చేస్తున్నాను. చాలా అంటే చాలా మంచిగా వచ్చిందండి నిన్న పెట్టిన వీడియో, మొన్న పెట్టిన వీడియో. సో అలానే ఇంకా మంచిగా రెస్పాన్స్ రావాలని చెప్పేసి మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. సో ప్రతి ఒక్కరూ కళ్యాణం అయితే చూడండి. అండ్ అలానే ఇక్కడ ఒక ఆవిడకి పిల్లలు లేరంట. సో అక్కడ వేసే బియ్యం కొంగులో పడితే ఖచ్చితంగా ఆ బియ్యం వెళ్ళి ఎవరు చూడకుండా మూట కట్టుకుని వెళ్ళి వాళ్ళే పరవాన్నం వండుకుని తినాలంట, వైఫ్ అండ్ హస్బెండ్స్ ఇద్దరు. అలా అయితే పిల్లలు పుడతారంట. సో నేను చాలాసార్లు విన్నాను. సో ఇది రియల్గా అయితే చూస్తున్నాను. నెక్స్ట్ వచ్చేసి రాముల వారికి సీతాదేవికి దండలు కూడా వేసేసారు. సో అండ్ అలానే ముడి కూడా వేస్తారు కదా, కొంగు ముడి, అది కూడా వేసేసారు. ఇప్పుడు వచ్చేసి నైవేద్యం అయితే చెల్లిస్తున్నారు. ఇది అయిపోయిన తర్వాత నెక్స్ట్ వచ్చేసి శతగోపురం పెట్టి ఆ ఏవైతే తలంబ్రాలు బియ్యం పోసిన బియ్యం ఉంటాయో సో అవి కూడా మన శిరస్సు పైన, మన పిల్లల శిరస్సు పైన, అక్కడ ఉన్న వచ్చిన వాళ్ళందరి పైన వేస్తారు. నెక్స్ట్ వచ్చేసి నైవేద్యం పెట్టేసిన తర్వాత హారతి కూడా ఇచ్చేసారు. ఇక్కడితో కళ్యాణం అనేది అయిపోయింది. ఈ వీడియో వచ్చేసి 365 డేస్ మనకి ఎప్పుడు కావాలితే అప్పుడు, ఏ టైంలో కావాలితే ఆ టైంలో చూసుకోవచ్చు. అండ్ అలానే ప్రతి ఒక్కరు నుంచున్నారు. సో ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరికి పుష్పాలు అయితే పంచుతున్నారు. నెక్స్ట్ వచ్చేసి శతగోపురం పెట్టిన తర్వాత మనం ఎంత అయితే దక్షిణ వేయాలనుకుంటున్నామో ఆ దక్షిణ తాంబూలం వేసేసిన తర్వాత సో మనకి మన పిల్లలకి శిరసు పైన అక్షంతలు అయితే వేస్తారు. నెక్స్ట్ వచ్చేసి ఇంటికి పట్టుకెళ్తానంటే కొంచెం అక్షంతలు కూడా ఇస్తారు. అండ్ అలానే ఇక్కడ ముత్యాలతో కూడా తలంబ్రాలు పోసారు. ఫైనల్లీ కళ్యాణం అయితే అయిపోయింది. నేను చూపించే విధానం నచ్చితే కనుక ఖచ్చితంగా మీరు ఒక లైక్ ఇచ్చేసి ఇద్దరికో ముగ్గురికో షేర్ చేసేయండి. మీకు మీ కుటుంబ సభ్యులకి అంతా మంచి జరుగుతుంది. అండ్ అలానే కళ్యాణంలో కూర్చున్నంత ఇంట్రెస్ట్ ప్రసాదం తీసుకున్నప్పుడు ఉండదు. చాలామందికి అయిపోయింది వెళ్ళిపోవాలని చెప్పేసి అనుకుంటారు. బట్ మనం కూర్చున్నందుకు ఫలితం రావాలంటే ఆ ప్రసాదం స్వీకరించి సో ఏవైతే రాముల వారికి ఇష్టమో అది panakam మనం కూడా తాగి సో అప్పుడు వెళ్తే మనకి ఒక తృప్తి ఉంటుంది కదా. ఫైనల్లీ మేమైతే ప్రసాదం తీసేసుకున్నాం. ఇక్కడైతే panakam అయితే ఇస్తున్నారు. తాగేసి ఇంటికి వెళ్ళిపోయాం. Thanks for watching my channel.